అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel hanvivlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా అమ్మవారి దయవల్ల బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియో ఏంటంటే రెండే రెండు అక్షరాల varahi mantram అయితే మీతో ఈరోజు షేర్ చేయబోతున్నానండి. ఈ మంత్రాన్ని చెప్పుకుంటే అసలు పని జరగదు, ఇక అసలు జరగదు అన్న మాట మీ నోటి వెంటే రాదండి. అసాధ్యమైన పని కూడా చిటికలో జరిపించే శక్తివంతమైన మంత్రం అండి. చాలా సింపుల్గా ఈజీగా అందరూ చెప్పుకోదగ్గదేనో, అందరికీ నోరు కూడా తిరుగుతుంది. కేవలం రెండే రెండు అక్షరాలండి ఇది. ఈ మంత్రాన్ని మనము కేవలం ఒక ఐదు నిమిషాలండి అమ్మవారిని తలుచుకొని ఒక ఐదు నిమిషాలు చెప్పుకుంటే సరిపోతుంది. మీరు టైమర్ అయినా ఆన్ చేసుకొని పెట్టుకొని చెప్పుకోవచ్చు, ఆఫీస్ టైమింగ్స్లో అయినా జర్నీ టైమింగ్స్లో అయినా. కానీ మా అమ్మవారిని ఒక్కసారి మనసులో తలుచుకొని మీరు ఈ రెండవ అక్షరాలను చెప్పుకున్నట్లయితే ఎలాంటి పనైనా కానీ చాలా ఈజీగా సాల్వ్ అయిపోతుంది. ఇదే కాదండి, ఏదైనా పని డిలే అవుతూ ఉన్నా, వెళ్ళాలి జరగాలి అని అక్కడ వరకు వెళ్ళి కూడా ఆగిపోవడము, ఇలా పనులు లేట్ అయిపోతూ డిలే అయిపోతున్నా కానీ మీరు ఈ పదం అనేది వాడుకోవచ్చండి. చాలా సింపుల్గా ఈజీగా జరుగుతుంది. అంతే శక్తివంతమండి ఇది. varahi వారి మంత్రాలు ఎంత శక్తివంతమైనో అందరికీ తెలుసు, అంతే శక్తివంతమైందండి ఈ పదం కూడాను. మంత్రం అనే కాదని ఒక పదం అని కూడా చెప్పుకోవచ్చు. శక్తివంతమైన పదం అండి ఇది. ఇది చెప్పాను కదండి, కేవలం ఒక ఐదు నిమిషాలు. ఎలాంటి సమయాల్లో చెప్పుకోవాలంటే రాత్రి సమయంలో చెప్పుకున్నా మంచిదేనో. ఇక కుదరదు కదండి అందరికీ, రాత్రి అయితే అస్సలు కుదరదు. అలాంటప్పుడు మీ ఆఫీస్ టైమింగ్స్లోనో, కొంతమందికి నైట్ షిఫ్ట్లు ఉంటాయి, అలాంటప్పుడు కూడా చెప్పుకోవచ్చు. ఏం లేదండి, అమ్మవారిని ఒకసారి మీ ఫోన్లో ఉంటుంది కదండి, అమ్మవారి ఫోటోలు ఉంటాయి గూగుల్లో అంతా. ఒక్కసారి అమ్మవారి ఫోటోని చూసుకొని మీ కష్టాన్ని అమ్మవారికి చెప్పుకొని, మీ లేదంటే మీ పని ఏదైనా జరగాలంటే అది చెప్పుకొని అమ్మవారికి ఈ రెండు అక్షరాల పదాన్ని అయితే చెప్పుకోనండి చాలు, ఇంకేం అవసరం లేదు. మీరు లేదంటే మీరు పూజ చేసేప్పుడైనా కానీ చెప్పుకోవచ్చండి, మంచి ఫలితం అయితే కలుగుతుంది. చాలా మంది పూజ అనేది చేసుకోలేరు, అంటే హడావిడిగా వెళ్ళిపోతూ ఉంటారనమాట. హౌస్ వైఫ్స్ అయితే పర్లేదు, కానీ వర్కింగ్ ఉమెన్స్ ఉంటారు కదండి ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు, వాళ్ళకి అస్సలు టైం అనేది ఉండదన్నమాట. చకచక పనులన్నీ ముగించేసుకుని త్వర త్వరగా ఆఫీస్కి అయితే వెళ్ళిపోతారు. అలాంటప్పుడు పూజ చేయలేరు. లేదంటే త్వర త్వరగా పూజ దీపం పెట్టేసుకుని కంప్లీట్ చేసేసుకుని హడావిడిగా వెళ్ళిపోతుంటారు. అలాంటప్పుడు కూడా ఈ మంత్రాన్ని మీరు జర్నీ టైమింగ్స్లో కూడా చెప్పుకోవచ్చండి, చాలా మంచి ఫలితం అయితే కలుగుతుంది. మరి ఆ రెండు పదాల మంత్రం ఏంటి అంటే యువ, యువ, యువ. ఈ పదాన్ని మనము ఐదు నిమిషాలు చెప్పుకుంటే చాలండి. అసలు ఏ జరగనే జరగదు అన్న పని అనేది ఏది ఉండదండి. డిలే అవుతున్న పనులు కూడా చాలా తొందరగా అయిపోతాయి. మీరు ఏ ప్రాబ్లంతో అయితే బాధపడుతున్నారో అదైతే తొందరగా పూర్తవడానికి ఈ ఈ పదం అనేది చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుందండి. ఒక్కసారి చెప్పుకొని చూడండి ఫ్రెండ్స్. ఒక మీరు ఇది ఎన్ని రోజులు చెప్పుకోవాలంటే ఐదు రోజులండి. ఒక ఐదు రోజులు వరుసగా చెప్పుకొని చూడండి, మీకే తర్వాత రిజల్ట్ అనేది తెలుస్తుంది అనమాట. మరి ఇక చూసారు కదండి, ఈ వీడియో మీ అందరికీ నచ్చింది, యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.